లోటం లోష్టావిచేష్టశ్రితశయనతలో నిస్సహీభూతదేహ సందేహీ ప్రాణితవ్యే సపది దశ దిశ ప్రేక్షమాణోంధకారాః నిశ్వాసాయాసనిష్ఠః పరమపరవశో జాయతే జీవలోకః శోకేనేవాన్యలోకాన్ ఉదయకృతిగతే యత్ర సోర్కోవతాదువః. ఉదయకృతి యత్ర అన్యలోకాన్ గతే సతి, ఉదయాన్ని సృష్టించటం కోసం అంటే తను ఉదయించటం కోసం, యత్ర అన్యలోకాన్ గతే సతి, ఎవరైతే ఏ సూర్యుడైతే ఇతర లోకములకు వెళ్ళిపోతాడో అలా వెళ్ళిపోయినప్పుడు జీవలోక శోకేన ఇవ లొటన్ లోష్టావిచేష్ట, జీవలోకమంతా కూడా వేరే లోకములకు సూర్యభగవానుడు తన ఉదయంతో ఆశీర్వదించటానికి ఆ లోకములకు వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ సూర్యుడు లేని కారణంగా, సూర్యాస్తమయం జరిగిన కారణంగా, వెలుతురు లేని కారణంగా, వేడిమి లేని కారణంగా, చీకట్లు నిండిపోయిన కారణంగా, ఆరోగ్యం లేని కారణంగా, తేజస్సు లేని కారణంగా సతమతమవుతూ పడి దొర్లుతూ చేష్టలు ఉడిగిపోయి శ్రిత శయనతలహ శ్రిత శయనతలహ కేవలం సత్తువ ఉడిగి పడుకుండిపోయినట్లుగా నేల మీదను ప్రక్కల మీదను పడుకుండిపోయి నిస్సహీభూతదేహ ప్రాణితవ్యే సందేహి, సహించలేక సూర్యుడి ఎడబాటును, వెలుతురు యొక్క ఎడబాటును సహించలేక ప్రాణితవ్యే సందేహి, జీవించి ఉన్నామా లేదా అనే విషయంలో కూడా సందేహపడుతూ సపతి అంధకారాహ వెంటనే అంధకారాహ చీకట్లలో పడిపోయి దశ దిశ ప్రేక్షమాణ దశ దిశలు కలయజూస్తూ వెలుతురు కోసం, వేడిమి కోసం, సూర్యుడి కోసం, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, వెచ్చదనం కోసం నలు దిశల కలయజూస్తూ నిశ్వాసాయ నిష్ఠ నిట్టూర్పులు విడుస్తూ ఆయాసపడుతూ ప్రయాసపడుతూ పడి దొర్లుతూ ఇలా నానా రకాలుగా బాధలను అనుభవిస్తూ పరమ పరవశ జాయతే తమ స్వాధీనంలో తాము లేకుండా పరవశులైపోతారో అటువంటి స అర్కః అటువంటి సూర్యభగవానుడు. ఏ సూర్యుడైతే తాను ఉదయించినప్పుడు తన ప్రకాశంతో తన వెచ్చదనంతో చీకట్లను పారద్రోలి వెలుతురును, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, వెచ్చదనాన్ని ప్రసాదించి ఆనంద పరవశులను జీవులను చేస్తాడో ఆ సూర్యభగవానుడు తాను లేకుండా వెళ్ళిపోయినప్పుడు, తాను అస్తమించినప్పుడు నానా బాధలను, చీకట్లను, ఇక్కట్లను ప్రాణికోట్లకు కలయ కలుగజేస్తాడు. ఆయన లేకుండా పోవటం అంటే, ఇక్కడ లేకుండా పోవటం అంటే వేరే దగ్గర ఉదయించాడు అని. మనకు సూర్యాస్తమయం జరిగినప్పుడు వేరే చోట్ల సూర్యోదయం జరుగుతుంది కనుక ఆ విషయాన్ని కూడా చమత్కారంగా తెలియజేస్తూ సూర్య భగవానుని యొక్క ఉపస్థితి, ఆయన యొక్క సాహచర్యం, ఆయన రావటం వలన ఎంత ఆరోగ్యము, ఆనందము, తేజస్సు, వేడిమి కలుగుతాయో అనేది తెలియజేస్తున్నాడు. అటువంటి సూర్య భగవానుడు తాను ఉన్నప్పుడు సమస్తములైన శుభములను, ఆనందములను, ఆరోగ్యమును, ఆయుర్దాయమును ప్రసాదించే సూర్యభగవానుడు తాను లేనప్పుడు బాధలను, ఇక్కట్లను కలగజేసే సూర్యభగవానుడు అవతాత్ వహ్ మిమ్ములను అంటే మనలను అందరినీ అవతాత్ రక్షించుగాక అని తన సూర్య శతకంలోని ఈ ఎనభై ఐదవ శ్లోకంలో మహానుభావుడు మయూరకవి మనకు ఆశీర్వాదములు అందజేస్తున్నాడు. స్వస్తి.